అందరికీ నమస్కారం. ఒంగోలు నగరంలో ఓ తల్లి నడి రోడ్డుపై తల్లడిల్లిపోయింది. singarayakonda Sri Chaitanya Navodaya School యాజమాన్యం తన బిడ్డను కొట్టి చంపిందని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డుపై ఆ తల్లి ఆవేదన వర్ణనాతీతం.
2 రోజుల నుంచి చేస్తున్నా మీడియా ఏదయ్యా? మీడియా తెచ్చుకుంటే ఎంత సమయ్యా? మీరు తలుచుకుంటే 2 నిమిషాలు అవుతాయి పనులు. మీరు ఏడ ఏడ సమ్మ సమ్మగా చేసుకొని మీకు నచ్చింది ఏందయ్యా చెప్పండి. ఆ ఎస్ఐ ఏదయ్యా? ఎస్ఐ అంతా చేస్తుంది. సింగరాయకొండ ఎస్ఐ మహేంద్రనే చేస్తుంది. చెప్పింది వేయండి, వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు. మమ్మల్ని అడగండి, లైవ్ పెట్టండి, మేము చేస్తాం చెప్తాం. లైవ్ పెట్టండి, మేము చెప్తాము. ఏం జరిగిందో మేము చెప్తాము. అది వేయండి, అది వేయాల్సింది. మీరు మీకు నచ్చితే ఎట్లయ్యా చెప్పండి, ఎట్టా? మమ్మల్ని అడగండి, లైవ్ పెట్టండి, తీసుకురండి, మేము మాట్లాడతాము.
ఆడికి టవల్తో చచ్చిపోయాడంట సార్. నా పిల్లోడికి ఏమి కారణం ఆవేదన అద్దాలు బగలు కొట్టేసి ఎస్ఐ గారు వచ్చారు సార్. ఎస్ఐ గారు వచ్చినాక బాబు నువ్వు ఏం రాసిస్తావో అరెస్ట్ మా ఇష్టమైతే చేస్తాము, లేవో చెయ్యము, మీరెవరండి అడగడానికి అంటున్నాడు.
మొన్ననే అరెస్ట్ చేస్తామన్నారు, అరెస్ట్ చేయలేదు వాళ్ళని ఇప్పుడు దాకా.
చూడండి సార్, ఎంత అన్యాయం సార్.
మేము ఇందాక స్టేషన్కి వెళ్ళి వచ్చాను నేను.
ఒక పిల్లోడు
అన్న మాట్లాడన్నా,
ఎవ్వరు చెప్పింది
రోడ్లు చూడండి సార్, నడపి
ఎవ్వరు చెప్పింది
రాలేదండి.
ఓవరాక్షన్ చేస్తున్నారు.
ఈ పోస్ట్ మార్టం ఖచ్చితంగా ఎస్ఐ గారు మటుకు తారుమారు నిన్ననే చేసేసారు.
కొత్తగా కొట్టండి, మీ చేతిలోనే ఉంది.
వివరాల్లోకి వెళ్తే సింగరాయకొండ గ్రామంలోని Sri Chaitanya Navodaya School, ఇది ప్రత్యేకంగా కూడా నవోదయకు సంబంధించి స్పెషల్గా కోచింగ్ ఇస్తారు, సైనిక స్కూల్స్కి సంబంధించి. అయితే ఇక్కడ కనిగిరి పట్టణానికి చెందినటువంటి తౌషిక్, మరి వారి తల్లిదండ్రులు కూడా మరి రోజువారి కూలి, వాళ్ళ నాన్నగారు కూడా డ్రైవర్గా, ప్రైవేట్ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటారు. సరే, తన కుమారుణ్ణి మరి సింగరాయకొండలో చేర్చినటువంటి పరిస్థితి. సింగరాయకొండ స్కూల్ యాజమాన్యం 11 సంవత్సరాల కౌశిక్ మరి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి తల్లికి ఫోన్లో కూడా విషయం తెలపటం, వారు కంగారు పడి స్కూల్ దగ్గరికి రావటం, తల్లిదండ్రులు స్కూల్లోకి వెళ్ళకుండా యాజమాన్యం అడ్డుకోవటం, వారు నిన్న ఒంగోలులో కూడా ధర్నా చేయటం జరిగింది. ఈ విషయాన్ని మీడియాతో కూడా తమకు జరిగినటువంటి అన్యాయాన్ని పోలీసుల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకెళ్తే మరి ఎక్కడా కూడా న్యాయం జరగలేదని చెప్పుకోవాలి. ప్రత్యేకించి మీడియాపై మరి తౌషిక్ బంధువులు, వారి తల్లిదండ్రులు కూడా శాపనార్థాలు పెట్టారని కూడా తెలియజేసుకోవచ్చు. ఎందుకు శాపనార్థాలు పెట్టారు అనేది కూడా ఒకసారి దీని గురించి మనం కూలంకుషంగా చర్చించుకోవాలి. ఒంగోలులో మీడియా పరిస్థితి ఎలా ఉందంటే, 500 రూపాయలు ఊడిస్తే వాడి వైపు వార్త రాసే పరిస్థితి. ఈ నిజంగా ఈ వార్త బాధింపబడినటువంటి వారికి బాసటగా ఉండాలి, కానీ బాధింపబడినటువంటి వారి వాయిస్ తీసుకొని ఎవరైతే మరి బాధ్యులుగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాయిసులు చూపించి డబ్బులు దండుకుంటున్నటువంటి పరిస్థితి. ఒంగోలులో తౌషిక్ తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడితే ఏ ఒక్క ఛానల్ కూడా ప్రచురించలేదని వారు కలెక్టరేట్ వద్ద కూడా ఆమె వాపోయినటువంటి పరిస్థితి. ఒక బిడ్డను కొట్టి చంపితే పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులు న్యాయం చేయాల, మీడియా దగ్గరకు వచ్చి ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్నటువంటి మీడియా దగ్గరికి తమ బాధ చెప్పుకుందామని వస్తే మీడియా కూడా న్యాయం చేయకపోవటం. మరి ఒంగోలులో మీడియా పరిస్థితి ఎలా ఉందనేది కూడా ఒక్కసారి, అన్ని మీడియాలు కాదు కొన్ని మీడియాల పరిస్థితి ఎలా ఉందనేది కూడా ఒక్కసారి మరి బేరీజు వేసుకోవాలని. ఈ మధ్యకాలంలో మనం చూసాం, క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర కూడా అర్ధరాత్రి పూట అక్కడ ఇల్లు ధ్వంసం చేస్తూ ఉంటే బాధింపబడినటువంటి బాధితులకు బాసగట్టగా ఉండాల్సినటువంటి మీడియా మరి అక్కడే మాటు వేసి ఉన్నటువంటి మరి ఆ ఇల్లు కూల్చేటువంటి వారికి మరి అండగా ఉండి వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకొని ఆ డబ్బులు పంచుకునే క్రమంలో ఒకరిపై ఒకరు గొడవ పడినటువంటి పరిస్థితులు దీనికి అర్థం పడతాయని కూడా తెలియజేసుకోవచ్చు. ఒంగోలు చీమ చిటుక్కుమంటే కూడా ఈ మీడియా ముసుగులో ఒక్కోళ్ళు 4-5 లోగోలు పట్టుకొని వచ్చి అక్కడ పెట్టడం, వాళ్ళ దగ్గర వాయిస్లు తీసుకోవటం, డబ్బులు తీసుకోవటం, వెళ్ళిపోవటం. అంటే ఈ వార్త ప్రచురం చేస్తారా లేదా అనేది అర్థం కాని గందరగోళ పరిస్థితి. వారు బాధితులేదన్న గట్టిగా అడిగితే యూట్యూబ్ లింక్ పంపించడం, వాళ్ళకి సపరేట్గా యూట్యూబ్ ఛానల్స్ ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళు ఆ యూట్యూబ్ ఛానల్స్లో ఆ ఫీడ్ అప్లోడ్ చేసేదని వాళ్ళకి వేయటం, అంటే తాడు తోక తల ఏమి ఉండదన్నమాట, ఊరక ఫీడ్ వరకు అప్లోడ్ చేసేయటం. ఇది ఒంగోలులో మీడియా పరిస్థితి. వాస్తవ పరిస్థితి ఏంది? ఒక బాధింపబడినటువంటి కుటుంబానికి మనం అన్యాయం చేస్తున్నామా, న్యాయం చేస్తున్నామా? న్యాయం చేయకపోయినా పర్వాలేదు, అన్యాయం చేస్తే అది ఎక్కువ రోజులు కూడా, అబద్ధం ఎక్కువ రోజులు దాగదు. ఈరోజు వారు చిన్న బిడ్డ, 11 సంవత్సరాల బిడ్డ ఆత్మహత్య చేసుకున్నాడని స్కూల్ యాజమాన్యం ఫోన్ చేస్తే తమ బిడ్డ ఎలా ఉన్నాడో తెలుసుకుందామని హుటాహుటిన ఆ సంఘటనా స్థలానికి వస్తే వాళ్ళ లోనకు పోనీయకుండా మరి ఆ బిడ్డను అక్కడ స్కూలు శ్రీ చైతన్య నవోదయ స్కూల్లో జరిగినటువంటి ఆ తౌషిక్ ఎదురైనటువంటి సంఘటన, అతని మృతి కూడా పలు అనుమానాలకు తావిస్తా ఉంది. అటు పోలీసులకు చెప్పుకుంటే పోలీసులు న్యాయం చేయలే, ఇక్కడ మీడియాకు చెప్పుకుందామన్నా కూడా మీడియా కూడా అదే పరిస్థితిలో తయారైంది. సో వారైతే ఈరోజు కలెక్టరేట్ కాడ కూడా ఎస్ఐ మహేంద్ర మీద కూడా వారంతా విమర్శలు చేయడం జరిగింది. దళిత నేత నీలం నాగేంద్ర గారు కూడా దీంట్లో ఎంటర్ అవడం జరిగింది. విద్యార్థి నాయకులు వారంతా కూడా కలెక్టరేట్ వద్ద భారీగా నిరసన చేపట్టడం జరిగింది. 3 గంటల పాటు ట్రాఫిక్ స్తంభించేలాగా కూడా నిరసన చేపట్టారు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఉన్నతాధికారులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. మరి డిఆర్ఓ గారు ఓబులేస్ గారు, అదేవిధంగా డిఎస్పి రాయపాటి శ్రీనివాసరావు గారు రంగప్రవేశం చేయడం జరిగింది. బాధితులను జిల్లా కలెక్టర్ వద్దకు తీసుకెళ్ళటం జరిగింది. బాధితులకు న్యాయం చేస్తామని ఉన్నతాధికారులు మరి భరోసా కల్పించడం జరిగింది. మీడియా ముసుగులో కొంతమంది చేస్తున్నటువంటి వికృత చేష్టలు ఆ తల్లి పడ్డ ఆవేదనను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లకుండా కొన్ని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారనేది కూడా మరి తెలుస్తా ఉంది. మరి ఒక పాకల బీచ్ గ్రాండ్ సక్సెస్ అంటే 60-70 మంది మీడియా వాళ్ళు వచ్చారు. మరి హుటాహుటిన 3 నిమిషాల్లోనే ప్రెస్ మీట్ అయిపోయిన 3 నిమిషాలు 4 నిమిషాలకి వార్తలు ప్రచురించారు. 3 గంటలు ఒంగోలులో ట్రాఫిక్ అయ్యి ఒంగోలు కలెక్టరేట్ వద్ద ఒక కుటుంబం తమ బిడ్డకు న్యాయం చేయాలని రోడ్డు మీద ధర్నా చేస్తే ప్రధాన పత్రికలు కానీ ప్రధాన ఛానళ్ళు కానీ ఏవి కూడా అటువైపు కన్నెత్తికి చూడకపోవటం కూడా, ఎందుకంటే already yellow media blue media అనేది ఒక పేరు పడిపోయింది. సో ఇప్పుడు ఉన్నటువంటి కొద్దో గొప్ప కొంతమంది ఉన్నారంటే మరి వాళ్ళు కూడా ఈ డబ్బులు ముసుగులో గందరగోళాల్లోకి వెళ్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా మరి వాస్తవ పరిస్థితులు ప్రజలకు తెలిసేలా మరి బుద్ధి మార్చుకుంటారని కూడా మనం తెలియజేసుకోవచ్చు.
ఆడికి టవల్తో చచ్చిపోయాడంట సార్. నా పిల్లోడికి ఏమి కారణం ఆవేదన అద్దాలు బగలు కొట్టేసి ఎస్ఐ గారు వచ్చారు సార్. ఎస్ఐ గారు వచ్చినాక ఆపుతూ నువ్వు ఏం కేసు రాసిస్తావో అరెస్ట్ మా ఇష్టమైతే చేస్తాము, లేవో చెయ్యము, మీరెవరండి అడగడానికి అంటున్నాడు.
మొన్ననే అరెస్ట్ చేస్తామన్నారు, అరెస్ట్ చేయలేదు వాళ్ళని ఇప్పుడు దాకా.
చూడండి సార్, ఎంత అన్యాయం సార్.
మేము ఇందాక స్టేషన్కి వెళ్ళి వచ్చాను నేను.
ఒక పిల్లోడు.
అన్న మాట్లాడన్నా.
ఎవ్వరు చెప్పేది వినండి
బోర్లు చూడండి సార్,
ఎవ్వరు చెప్పేది వినండి సార్.
రాలేదండి.
తింటుండ్రు కదన్నా, ఓవరాక్షన్ చేస్తుండ్రు.
ఆ.